Hi viewers, welcome to Return to Jesus channel. Happiness is a choice. మరి సంతోషము అనేది మనము నిర్ణయించుకునే నిర్ణయము, ఒక ఫీలింగ్ కాదు, లేదా పరిస్థితులను బట్టి వచ్చేది కాదు. ఏంటంటే మరి కొంతమంది ఖైదీలు వారి జీవితాన్ని చాలా ఆనందంగా బతుకుతుంటారు. వాళ్ళు ఒక రూమ్లో వాళ్ళు ఉన్నప్పటికీ కూడా వాళ్ళకి ఎటువంటి మరి ప్రపంచంతో ఎటువంటి సంబంధం లేకుండా అందులో ఒక గదిలో ఉన్నా కూడా చాలామంది వాళ్ళు వాళ్ళ లైఫ్ వాళ్ళు ఆనందంగా బతుకుతూనే ఉంటారు. కానీ ఎప్పుడైతే మరి బయట ఎంతో మరి గొప్ప సమృద్ధి గల జీవితం ఉండి కూడా, మరి గొప్ప కార్లు బంగ్లాలు ఉండి కూడా సూసైడ్ చేసుకుంటూ ఉంటారు. ఏంటంటే sometimes we need to come to a certain decision, మరొక నిర్ణయానికి రావాలి. ఏంటి అంటే ఏది ఏం జరిగినా నేను సంతోషంగా ఉంటాను. నా యొక్క సంతోషం అనేది వేరే వారి యొక్క జీవితాన్ని బట్టి, వేరే వారి యొక్క మాటల్ని బట్టి, వారి యొక్క ఉద్దేశాలని బట్టి అనేది ఎల్లప్పుడూ ఉండదు. ఒక వచనం చూసుకుందాం. ఎల్లప్పుడూను ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి. హల్లెలూయా. సహోదరుడు సహోదరి, ఎల్లప్పుడంట ఎందులో ఆనందించాలంట? ప్రభువునందు ఆనందించుడి. ఈ యొక్క పౌలు భక్తుడు గ్రూ ఇన్ the lord, ఎంత ఎదిగాడంటే మరి దేవుని యొక్క దేవునిలో, దేవుని ఆత్మలో, మరి దేవుని యొక్క విశ్వాసంలో అంటే ఆయనని కట్టేస్తారు. ఎక్కడ అంటే మరి ఒక ఇన్నర్ ప్రిజన్ అని అంటారు. ఇన్నర్ ప్రిజన్ అంటే లోపలి యొక్క వెలుపలి జైల్లో కట్టేసినప్పుడు, చెరసాలలో వేసేసినప్పుడు కూడా అక్కడ కూడా మరి చెరసాలలో కట్టేసినా కూడా మరి ఇక్కడ దేవుణ్ణి ఆరాధిద్దామా అని చెప్పేసి మధ్యరాత్రి పాటలు పాడుతూ ఉన్నాడంట. అంటే ఆయన యొక్క ఆనందము ఆయన పరిస్థితులను బట్టి లేదు, ఆయన యొక్క ఆనందము, ఆయన యొక్క సంతోషము, సమాధానము ఆయన యొక్క జీవితాన్ని బట్టి లేదు. ఎందులో ఉందంట? ప్రభువుని బట్టి ఉందంట. అందుకే అంటున్నాడు ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్తున్నాను ఆనందించండి అని. సోదరుడు సహోదరి, మరి నీవు ఎందులో నీకు ఆనందం దొరకట్లేదా? మరి ఎందులో నీకు సాటిస్ఫాక్షన్ అనేది దొరకట్లేదా? వన్ థింగ్ I say, కొన్నిసార్లు మనము మనని కోరుకునే వ్యక్తులు, మనని ప్రేమించే వ్యక్తులు ఎంత గొప్పవారు అని తెలుసుకునే దాన్ని బట్టి మరి నీవు వారి నుంచి ఆనందం అనేది పొందుతావు. ఈ యొక్క సృష్టిని సృష్టించిన సృష్టికర్త తండ్రి అయిన దేవుడు మరి నిన్ను ప్రేమించి తనకు అతి ప్రియమైన క్రీస్తుని అనుగ్రహించాడంట. ఆ క్రీస్తు మరి నిన్ను వదలకుండా ఒక పరిశుద్ధాత్మని నీకు ఇచ్చి వెళ్ళాడంట. ముగ్గురు వ్యక్తులు, మరి త్రియేక దేవుడు, ఈ దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. అందుకనే ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్తున్నాను ఆనందించుడి. ఎందుకు? నీకు ఎటువంటి హాని రాకూడదని చెప్పేసి ఆయన యొక్క ఆత్మని నీ కొరకు వదిలి వెళ్ళాడు, ఆయన యొక్క వాక్యాన్ని నీకు ఇచ్చి వెళ్ళాడు. మరి ఎప్పుడైతే నువ్వు యొక్క దివారాత్రుల యొక్క వాక్యాన్ని చదవడము మరి నువ్వు అలవాటు చేసుకుంటావో, ధ్యానించడం అనేది అలవాటు చేసుకుంటావో, నీ యొక్క అంతరంగ పురుషుడు దినదినము అభివృద్ధి పొంది మరి ఈ పరిస్థితులను బట్టి కాక నీ యొక్క సంతోషము సమాధానము పరలోకాన్ని బట్టి ఉంటుందని, అలాగే మీరు అలా ఆలోచించి మీరు అలా బ్రతికి మీ జీవితము వెలిగించబడి ఇతరులకు కూడా మీరు వెలుగగునట్లు యేసునామమున ప్రార్థిస్తున్నాను. ఆమేన్.